నమస్తే అందరికీ, welcome to our channel. అసలే టైం లేదు, చీకటి అయిపోతుంది, జల్దీ జల్దీ రెడీ అయిపోవాలని అందరం అయితే రెడీ అయిపోయి సార్ గురించి వెయిట్ చేసినాం అనమాట. సార్ కాలేజ్ నుంచి అయితే వచ్చేసిండ్రు. రెడీ అవ్వమంటే ఫోన్ చూస్తూ నించున్నారు. ఇంకా సార్ రెడీ అయినాక అయితే స్టార్ట్ అయిపోయి వచ్చేసినాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామంటే ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి వెళ్తున్నాం. సెక్రటేరియట్ చూడండి అసలు ఎంత బాగుందో, ఒక ప్యాలెస్ ఫీల్ వస్తుంది దాన్ని చూస్తుంటే. అండ్ ఇదేమో ఎన్టీఆర్ గార్డెన్, అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఇంకా సూపర్ డూపర్, అసలు ఎంత బాగుందో. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇవన్నీ చూసే ఉంటారు, కానీ చూడని వాళ్ళ గురించి చెప్పిన అనమాట. అండ్ ఇక్కడ చూడండి, రితిష బుంగమూతి పెట్టేసుకుంది. ఎందుకంటే ఆమె వచ్చేటప్పుడు లిప్స్టిక్ పాకెట్లో పెట్టుకొని వచ్చింది. మణికంఠ గుంజుకున్నాడంట, అందుకే అట్లా బుంగమూతి పెట్టుకుంది. ఇంకా మళ్ళీ మా అక్క అయితే ఇచ్చేసింది. మేమైతే ఐమాక్స్ దగ్గర ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి నడుచుకుంటా పోవాలి. ఇక్కడ నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్సే వినాయకుడి దగ్గరికి. అంటే మూడు నాలుగు రూట్లు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఒక్కొక్క రూట్కి వెళ్తున్నారు. అండ్ ఇక్కడ ఈ బాబు చూడండి, గాంధీ తాత వేషం వేసుకున్నారు. మా తమ్ముడు అయితే అక్కడ మనీ డొనేట్ చేసిండనమాట ఆ బాబుకి. అండ్ ఇక్కడ నుంచి దగ్గరే అనమాట వచ్చేసినాము బడా గణేష్ దగ్గరికి. అండ్ మోని పాప చూడండి, ఇప్పటిదాకా జరసేపు నిద్రపోయింది, మళ్ళీ కొద్దిసేపు లేచింది. మేమైతే లైన్లో నించున్నాం. పెద్ద లైన్ అయితే అసలు లేకుండే. మేము చాలా లైన్ ఉంటుందని అనుకున్నాం, కానీ అంతగా లైన్ మాత్రం లేదు. మేబీ because అప్పుడు వర్షం పడి ఉండే కదా, అందుకే తక్కువ మంది వచ్చినట్టుండ్రు. ఒక టెన్ మినిట్స్ అట్లా నించోగానే లైన్ మూవ్ అవుతూనే ఉందన్నమాట. మా అక్క చూడండి వీడియో కాల్ చేసి మా అత్తకు చూపిస్తుంది. మా అత్త రాలేకుండే అనమాట. సో అందుకే తనకైతే వీడియో కాల్లో చూపించింది. అట్లనే ఫోన్ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంది అనమాట తన ఫోన్లో కూడా. అండ్ నేనైతే జూమ్ చేసి తీసిన, మీ అందరూ చూడాలని. అందరూ దేవుణ్ణి దర్శించేసుకోండి, అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలని నేనైతే కోరుకున్నా. సెల్ఫీ వీడియో తీసుకోనికే ట్రై చేసినా కానీ అంతగా తీయలేకపోయినా, ఎందుకంటే అప్పటి వరకు మెల్లమెల్లనే మంచిగానే మూవ్ అయింది లైన్, కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి అందరూ తోసేస్తున్నారు. అండ్ ఇక్కడ నించొని ఫొటోస్ దిగొచ్చు. అది వేరే రూట్ నుంచి వస్తే దేవుడికి ముంగట నించొని ఇక్కడ ఫొటోస్ దిగొచ్చు అనమాట. కాకపోతే మేము వచ్చిన రూట్ వేరే కదా, అందుకని మేము దేవునికి కొంచెం డిస్టెన్స్లో ఉన్నామన్నమాట. మధ్యలో వినాయకుడు, బోత్ సైడ్స్ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మణికంఠని మా అక్కను ఒక ఫోటో దించుదామని నించో పెడితే ఎవరో ఒకరు అడ్డం వస్తూ ఉన్నారు. ఎవరు రానప్పుడేమో మా తమ్ముడు అక్కడ చూస్తుండు, ఇక్కడ చూస్తున్నాడు. అండ్ ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇక్కడ చాలా స్టాల్స్ ఉంటాయి, లైక్ బ్యాంగిల్స్, ఫుడ్ ఫుడ్వి ఇంకా మస్తు ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే బ్యాంగిల్స్ చూస్తున్నాము, రితిషాకి మోనిషాకి ఏమైనా వస్తాయా అని చెప్పి. అంటే పెద్దోళ్ళవి ఉన్నాయి, అటు సైడ్ చిన్నోళ్ళవి ఉన్నాయి అనమాట. కాకపోతే వందకి నాలుగే గోట్లంట, మదీనాలో ఎనిమిది ఇస్తారు, అందుకే తీసుకోలే. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. అంటే నేను కూడా పెట్టుకుంటా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్, కానీ మరీ ఇంత పెద్ద అయితే అసలు పెట్టుకోను. అసలు వీటిని ఎట్లా పెట్టుకుంటారో చెవులకి, చెవులు తెగిపోయేంత బరువు ఉన్నాయి అవైతే. అండ్ ఇక్కడ రకరకాల జ్యువెలరీ ఉన్నాయన్నమాట. ఇట్లాంటి జ్యువెలరీ కూడా మంచిగా స్టైల్ చేస్తే బాగుంటాయి, కానీ మేము మోస్ట్లీ ఎప్పుడు కొనము ఇట్లాంటివి, ఇప్పటివరకు కొనలే కూడా. అండ్ ఇక్కడ బెలూన్స్ ఉన్నాయి, వాచ్లు మస్తుగా అమ్ముతున్నారు. అండ్ వర్షం పడ్డది కాబట్టి ఆల్మోస్ట్ కొన్ని స్టాల్స్ అయితే బందే ఉన్నాయి, ఇట్లా కప్పి పెట్టేసి ఉండే అనమాట.
ఇక్కడ చూడండి, మా రితిష అది కొనుక్కుంది, కానీ అది పని చేయట్లేదు. ఇక్కడ టాటూస్ కూడా వేస్తున్నారు. టాటూస్ వేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా వచ్చిన దారిలోనే నడుచుకుంటూ ముంగటికైతే వచ్చేస్తున్నాం అనమాట. ఎక్కువ అయితే ఇవే ఉంటాయి, కమ్మలు, గొలుసులు ఇట్లాంటివే ఎక్కువ ఉంటాయి అనమాట. అండ్ ఈ బొమ్మలు చాలా బాగుండే, మంచిగా హ్యాండ్మేడ్ ఉన్నట్టున్నాయి అవి. లోపల కార్డ్బోర్డ్ లాగా ఉండి పైన మొత్తము ఇట్లా అదేంది ఉలన్ ఫ్యాబ్రిక్ లెక్క ఉందన్నమాట. వందకు ఒక బొమ్మనంట, కానీ తీసుకోలేదు. ఇక్కడ చూడండి అన్ని లైన్గా దుకాణాలు ఉన్నాయి కదా, ఇక్కడ గొలుసులు కమ్మలు అట్లాంటివి ఉన్నాయన్నమాట. ఇంకా ఇవే చూస్తున్నాము. నేనైతే ఈసారి కొనాలనుకునే వచ్చిన అనమాట, ఎంబడి ఒక వెయ్యి రూపాయలు పెట్టుకొని మరి. ఫస్ట్ అయితే ఈ గొలుసు చూసిన. ఈ మధ్యలో ఇవి కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయి కదా, వింటేజ్ అదేంటి స్టైల్ అని చెప్పేసి ఇట్లాంటివి చాలా వేసుకుంటున్నారు. అందుకని ఫస్ట్ చూసిన, ఇది ట్రయల్ కూడా వేసిన అనమాట. ఆయనను అడిగితే తీసిచ్చిండు. సో వేసుకొని చూసిన. టూ హండ్రెడ్ రూపీసేనంట ఇవి. కాకపోతే ఇయర్ రింగ్స్ మాత్రం లేవు, ఓన్లీ గొలుసే అనమాట. అయినా కానీ నాకు సెట్ అయితే తీసుకుందాం అన్నట్టు చూసిన అనమాట. కాకపోతే ఏమంటే అది లాకెట్ అయితే సూపర్ ఉంది, మంచిగా ఉంది. ఆ చైనే కొంచెం లావుగా అనిపించింది నాకు, అంతగా సెట్ కాలేదేమో అనిపించింది. కానీ ఇప్పుడు వీడియోలో చూస్తుంటే చాలా బాగుంది. తీసుకోవాల్సింది ఇది నేను. టూ హండ్రెడే కానీ తీసుకోలేదు. అండ్ ఇక్కడైతే మస్తు గోట్స్ గోట్లు ఉన్నాయి రకరకాలవి. అండ్ నెయిల్ పాలిష్లు అయితే మస్తు ఉన్నాయి. కానీ నేను మెయిన్లీ గొలుసులే కొందామని అనుకున్నాను అనమాట. ఎప్పుడైనా చీరలు కట్టుకున్నా వేసుకోవడానికి ఏం లేవని చెప్పి. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, కానీ ఏది తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. నాకేమంటే మూడు నాలుగు ఉంటే అందులో నుంచి ఈజీగా పిక్ చేసుకుంటా, కానీ ఇన్ని కలెక్షన్స్ చూసే వరకు ఏ సకా అర్థం కావు. అండ్ ఇప్పుడైతే మోస్ట్లీ ఇట్లాంటివి వస్తున్నాయి చూడండి, రంగురంగుల బీడ్స్ అండ్ కింద వచ్చేసి లాకెట్ పెద్దగా వస్తుంది. అన్ని షాపులల్లో మ్యాక్స్ అట్లాంటివే ఉన్నాయి. అండ్ ఇంకొన్ని కూడా ఉన్నాయి, కాకపోతే ఓన్లీ గొలుసులే ఉన్నాయన్నమాట, కమ్మలు లేవు. మళ్ళీ కమ్మలు అలా కొనుక్కోవాలి, రెండు వందలు పెట్టి ఇది గొలుసు కొనుక్కోవాలి, మళ్ళీ కమ్మలకి నూట యాభై అట్లా అవుతాయి. మొత్తం త్రీ ఫిఫ్టీ పెడితేనే ఒక కంప్లీట్ సెట్ వచ్చినట్టు ఉంటుంది. అండ్ ఇక్కడ రకరకాల క్లిప్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఈ క్లిప్స్ అవి ఏం తీసుకోలేదు. ఇవే చైన్స్ చూస్తున్నా. ఈ చైన్ ఏదో మంచిగా అనిపించింది, యూనిక్గా చాలా బాగా అనిపించింది. మొన్న మా అక్కకి ఒక బ్లాక్ బీడ్స్ చూసినుండే, దానికి కూడా సేమ్ ఇట్లానే లాకెట్ వచ్చింది. ఈ ఆ చైన్స్ కూడా వన్ ఫిఫ్టీ ఏనంట. పక్క స్టాల్కి వచ్చినాం అనమాట, ఇంకేమన్నా ఉన్నాయా అనేసి. అండ్ ఇక్కడ కూడా సేమ్ అట్లాంటివే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళందరూ సిమిలర్ కలెక్షన్స్ అమ్ముతున్నారు. కాకపోతే రేట్ మాత్రం అక్కడికి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఒక్కొక్క దగ్గర యాభై రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారు, కొందరు తక్కువ అమ్ముతున్నారు. అండ్ క్లిప్స్ అయితే ఇక్కడ మంచిగా ఉండే అనమాట, మంచి మంచి ఫ్లవర్స్ ఉన్నాయి అవి ఇవి. అండ్ నేను మా అక్క అయితే గొలుసులు చూస్తున్నాము ఏది తీసుకోవాలని చెప్పి. అండ్ బ్యాంగిల్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి, రకరకాలు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
మేమైతే గొలుసుల మీదే మెయిన్గా ఫోకస్ పెట్టి అవే చూస్తున్నాము. ప్రతి షాప్లో అవే చూసినాం అనమాట. ఈ గొలుసు ఏదో నాకు మంచిగా అనిపించింది. అది పూసలదే కానీ లాకెట్ బాగుందనమాట. మోనిషాకి కానీ రితిషాకి కానీ ఇద్దరికి లంగా జాకెట్ల మీద వేస్తే బాగుంటుంది అని చెప్పి తీసుకుంటున్నాము. ఇది టూ హండ్రెడ్ అనమాట. దీని మీద కూడా కమ్మలు మాత్రం ఇవ్వలేరు, కానీ తీసేసుకున్న అది. మోనిషాకి అయితే కమ్మలు అవసరం లేదు కదా ఎప్పుడైనా వేస్తే అన్నట్టు, రితిషాకి కూడా వేరే ఏమైనా పెట్టుకొని వేసుకుంటుందిలే అన్నట్టు తీసేసుకున్నా అనమాట ఆ చైన్ అయితే ఒకటి. ఇంకా మా తమ్ముడు అయితే అయిందా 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 అని చెప్పి మా ఎంబడి పడుతున్నాడు. ఆయన వీడియో తీయొద్దంట, ఫోన్ మొహానికి అడ్డం పెట్టేసుకుంటుండు. అక్కడ ఎట్లాగో ఫోటో దిగలేదు కదరా, ఈయనన్నా దిగుదామని అంటే చూడండి ఏవో రీజన్స్ చెప్తుండు. ఈ మధ్యలో వీడియోస్లో అలా కనిపిస్తలేడు ఆయన మ్యాక్స్. ఏమైనా అంటే నన్ను వాళ్ళు అడుగుతుండ్రు మీకు ఛానల్ ఉందా అని, వీళ్ళు అడుగుతున్నారు అని ఏదేదో స్టోరీస్ చెప్తుండు. అండ్ ఇక్కడ ఒక గిన్నెల షాప్ ఉందన్నమాట. రకరకాలవి ఉన్నాయి, చిన్న చిన్నవి మంచిగా ఉన్నాయన్నమాట క్యూట్గా. హండ్రెడ్కి ఫోర్ అంట, అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒకటి అనమాట. అండ్ ఇక్కడ చూడండి మా రితిష ఇది చూస్తుంది, చూపిస్తుంది, అక్క అక్కడ రింగేసి ఆట ఉంది, ఇది వీడియో తీయని చెప్పి. ట్వంటీ రూపీస్కి ఫైవ్ రింగ్స్ అంట. అండ్ ఇక్కడ చూడండి మా అక్క ఒకటి చూస్తుంది, మురుకులు చేసేదన్నమాట మెషిన్. కాకపోతే ఇది వాళ్ళు చూపించినప్పుడే నడుస్తుంది, తర్వాత నడవని నడవది. మా అక్కకేమో అర్థం కాదు, ఇట్లాంటివి చూడంగానే అట్రాక్ట్ అయిపోతుంది. ఆల్రెడీ మేము ఒకసారి అది కొన్నుంటిమి కానీ పని చేయలేదు. అండ్ ఈ బండి మీద కూడా మంచిగున్నాయి అన్నమాట కలెక్షన్స్. ఏడ పోయినా ఈ పూసల దండలు అయితే ఉంటున్నాయి. అండ్ వడ్డానాలు ఇక్కడ మంచిగా ఉండే, నేను మొన్న ఎంగేజ్మెంట్కి తీసుకున్నట్టు కదా అట్లనే అనిపించినాయి, అందుకే చూసిన అనమాట. మా అక్క ఏమంటే వాళ్ళ ఫ్రెండ్ దివ్యకి ఒక కమ్మలు తీసుకుంటా అన్నది, అందుకే చూస్తుంది ఇక్కడ. ఈ బుట్టలు చూడండి చాలా బాగున్నాయి. మా అక్కకి గోల్డ్ ఉన్నాయి కదా, సేమ్ ఇదే డిజైన్ అనమాట మా అక్క గోల్డ్ బుట్టలు. కాకపోతే ఫిక్స్డ్ రేట్ అంటే టూ ఫిఫ్టీ, అందుకని తీసుకోలేదు, అస్సలు తగ్గించను అన్నారు. మా రితిష చూడండి ఆ దయ్యం మాస్క్ కొనుక్కుంది. అండ్ ఇక్కడైతే స్ప్రింగ్ పొటాటో తీసుకుంటున్నాం అనమాట. ఇది బాగుంటుంది స్ప్రింగ్ పొటాటో. మా తమ్ముడైతే అది తీసుకుంటున్నాడు. ఇక్కడ ఒక గేమ్ కూడా ఉండే అనమాట. వాటర్లో ఒక గ్లాస్ పెట్టిండ్రు అక్వేరియంలో, అందులో కాయిన్స్ వేయాలంట. మా రితిష వేసింది అది. అండ్ ఇక్కడైతే స్ప్రింగ్ పొటాటో తయారైపోయింది. మయోనీస్ వేయకుండా ఏందో పెరి పెరి మసాలానంట అది వేసిస్తున్నారు. ఇది ఫస్ట్ టైము మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర జాతరలో ట్రై చేసి ఉండే, బాగు బాగుండే అనమాట. అందుకే మళ్ళీ ఇక్కడ తీసుకున్నాము. మా తమ్ముడు ఎక్కువ ఫుడ్ రీల్స్ చూస్తాడనమాట ఇన్స్టాలో, యూట్యూబ్లో. అట్లా సెక్రటేరియట్ దగ్గర రకరకాల ఫుడ్స్ ఉన్నాయని చెప్పి ఏదో రీల్ చూసిండంట, అందుకే అక్కడికే పోయి అన్ని కొనుక్కుందాం అనేసి మమ్మల్ని ఇక్కడ ఏం ఏం కొనియలేడనమాట ఫుడ్ ఐటమ్స్. ఇక్కడ చూడండి మా మోని పాప పాట ఏదో వినిపిస్తే డ్యాన్స్ ఆడుతుంది. ఈ మధ్యలో ఈమె ఏదైనా పాట వినిపిస్తే చాలు డ్యాన్స్ ఆడుతూనే ఉందన్నమాట.
మేము వచ్చేటప్పుడు లైట్గా కొంచెం వర్షం ఉండే, ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రం మొత్తం తగ్గిపోయింది. అండ్ ఇక్కడ చూడండి అందరు ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతుండ్రు. ఎక్కడ చూడు ఈ కమ్మలే ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, అదే చిలక జ్యోతిష్యం చెప్తారు కదా, వాళ్ళు అందరు ఉన్నారనమాట. ఉట్టి టైంలో ఈ రోడ్స్ ఎట్లుంటాయో తెలియదు కానీ దేవుణ్ణి పెట్టినప్పుడు అయితే అన్ని స్టాల్స్ పెట్టేస్తారు. అండ్ మళ్ళీ ఇక్కడికే వచ్చేసినాము ఐమాక్స్ దగ్గరికి. ఈడ నించొని కొన్ని ఫొటోస్ దిగినుండే మేము ఐమాక్స్ ముంగట. లోపలికి కూడా పోదాం అనుకున్నాం కానీ అంత టైం లేదు, మేము పొద్దున పూట రావాల్సింది, వస్తే కొంచెం ఎక్కువ టైం ఉండేటోళ్ళము. తీరా చీకటి పడ్డాక వచ్చినాం కదా, అందుకని ఇంకా జల్దీ జల్దీ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే ట్యాంక్ బండ్ మీది నుంచి సెక్రటేరియట్ దగ్గర పోయినాము. మా తమ్ముడు చెప్తే ఏమో అనుకున్నా కానీ సెక్రటేరియట్ దగ్గర ఎన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి అసలు. మ్యాగీ, బ్రెడ్ ఆమ్లెట్, పానీపూరి, ఇంకా రకరకాల డెజర్ట్ ఐటమ్స్ మస్తుగా ఉన్నాయన్నమాట. ఇవి కట్టిన తర్వాత మేము ఎప్పుడూ రాలేదు స్పెసిఫిక్గా ఇట్లా ఫ్యామిలీ అందరం కలిసి. ఎప్పుడు బస్సులో నుంచి బండి మీద నుంచి చూసుడే తప్ప ఎప్పుడు ఇట్లా దిగి టైం అయితే స్పెండ్ చేయలేదు. అండ్ ఇంకా మంచిగా అనిపించింది అనమాట, అప్పుడప్పుడు ఇట్లా రావాలి అన్నట్టు అనిపించింది, బాగుండే అనమాట. ఇక్కడ చూడండి అన్ సీజన్లో ఇక్కడ మ్యాంగో కూడా అమ్ముతున్నారు. ఒకప్పుడు ఏదైనా ఫ్రూట్ అంటే ఆ సీజన్లోనే వచ్చేది, కానీ ఇప్పుడు త్రూ అవుట్ the year దొరుకుతున్నాయి. అండ్ ఇక్కడ రకరకాల డెజర్ట్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూడండి మ్యాగీ, బ్రెడ్ ఆమ్లెట్ అన్నీ ఉన్నాయి. అదేంటో అంటారు చూడండి, రామెనో ఏందో అవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. అండ్ కాకపోతే రేట్స్ మాత్రం ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. మా ఇంటి దగ్గర అయితే పానీపూరి పది రూపాయలకి ఇస్తారు, కట్లెట్ ముప్పై, కానీ ఇక్కడ ఏదైనా యాభై ఉన్నాయి. అండ్ మేమైతే షీర్ కుర్మా టేస్ట్ చేస్తున్నాం అనమాట. సిక్స్టీ రూపీస్ అంట షీర్ కుర్మా, గరం గరం ఉంది, ఎంత బాగుందో, సూపర్ ఉందండి నిజంగా. షీర్ కుర్మా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఫస్ట్ అయితే మా అక్క టేస్ట్ చేసింది. అండ్ ఈ అంకుల్ షీర్ కుర్మాతో పాటు కద్దుకా కీర్ కూడా షేర్ చే సేల్ చేస్తున్నారనమాట. షీర్ కుర్మానేమో వేడి వేడిగా ఉంది, కద్దుకా కీర్ ఏమో చల్లగా ఉందన్నమాట. ఈ అంకుల్ షీర్ కుర్మాలో వేయడానికి ఇట్లా ఖజూర్ని కట్ చేసి పెట్టుకున్నారు, అట్లానే డ్రై ఫ్రూట్స్ ఏమో ఇట్లా కట్ చేసి పెట్టుకున్నారు అనమాట. వీడియో తీసుకుంటున్న అంకుల్ తీసుకోవచ్చా అంటే అన్నీ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు. అండ్ ఇదేమో కద్దుకా కీర్ అనమాట. ఇదేమో ఎయిటీ రూపీస్ అంట, షీర్ కుర్మా సిక్స్టీ రూపీస్. ఆ ఐస్లో పెట్టి పెట్టిండ్రు చూడండి. ఇంకా మా తమ్ముడైతే టేస్ట్ చేస్తుండు షీర్ కుర్మా, గరం గరం ఉండే అనమాట, నోరు కాలుతుందా అని చెప్పి ఆడు కొంచెం కొంచెం తింటున్నాడు. అట్లనే పక్కనే ఫ్రైడ్ రైస్ ఉండే అనమాట, ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చినాము. ఫ్రైడ్ రైస్ షాపులు కూడా చాలానే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నాం అనమాట. ఫస్ట్ రితిషాయి అక్కయ్య కొన్ని ఫొటోస్ తీసిన తర్వాత నేను కూడా దిగుతున్నా అనమాట. ఈ మధ్య నేను ఫోటోలు దిగడం తక్కువ, వీడియోలు తీసడం ఎక్కువ అయిపోయింది. ఫొటోస్ మ్యాక్స్ దిగట్లేదు, ఏదున్నా వీడియోనే తీస్తున్నా, ఎందుకంటే వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా నేను అని చెప్పేసి మ్యాక్స్ వీడియో తీస్తున్నా అనమాట. అందులోంచి స్క్రీన్ షాట్ తీసుకుంటే ఎట్లాగో ఫొటోస్ వస్తాయి కదా అని చెప్పేసి. అండ్ ఇదైతే ఎంత మంచిగా ఉందండి సెక్రటేరియట్. నేను ఇది ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే ఏదో రాజమహల్ ప్యాలెస్ లాగా అనిపించింది. అండ్ ఇప్పటికీ అదే ఫీల్.
అసలు ఎంత బాగుందో. అండ్ నైట్ టైం వ్యూ అయితే అదిరిపోయింది. ఇక్కడైతే మంచూరియా కూడా ఆర్డర్ చేసిండు మా తమ్ముడు. అంటే వీళ్ళు వీళ్ళ దగ్గర కాంబో లాగా ఉందన్నమాట. వన్ థర్టీ రూపీస్కి మంచూరియా ఇంకా ఫ్రైడ్ రైస్ రెండు వచ్చినాయి, అది తీసుకున్నాము. ఇంకొకటేమో నూడిల్స్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, రెండు కాంబోలు తీసుకున్నాం అనమాట. మా జాను కూడా వచ్చింది మాతో పాటు, అందుకే ఇంత ఆర్డర్ చేసినాము. వెనక చూడండి ఎలుకలు తిరుగుతూ ఉన్నాయి అనమాట. ఇక్కడ ఇంకో బాబు గాంధీ వేషం వేసుకొని వచ్చిండే, మళ్ళీ మనకంటే డబ్బులు డొనేట్ చేసిండు. అండ్ మంచూరియా నాకు తినిపిస్తుండు అనమాట. ఒక్కోసారి మా తమ్మునికి నా మీద విపరీతమైన ప్రేమ పొంగిపోతుంది, అందుకే నాకు తినిపిస్తాడు అనమాట. ఇంకా మళ్ళీ వీడియో మొత్తంలో మేమే ఉన్నాం అక్క, నేను వీడియో తీస్తా నువ్వు తినిపో అని చెప్పేసి నన్ను వీడియో తీస్తున్నాడు. బాగుంది కదా అక్క, మన ఇంటికాడ కంటే ఈడ బెటర్ కదా అనేసి అంటుండు. నిజమే, మా ఇంటి దగ్గరతో పోలిస్తే చాలా బాగుండే అనమాట టేస్ట్. ఒక్కో దగ్గర మంచూరియా మొత్తం పిండి పిండి అనిపిస్తుంది, కానీ ఇక్కడ బాగుండే అనమాట. మా అక్కకు కూడా నచ్చింది, లేకపోతే మా అక్క అసలు తిననే తినదు, దానికి నచ్చిందని మళ్ళీ వచ్చి తింటుంది. అండ్ అక్కడ ఎలుకలు తిరుగుతున్నాయని ఇక్కడ ఒక ఆటో ఉంటే ఇక్కడికి వచ్చి కూర్చున్నాం అనమాట. నూడిల్స్ కూడా వచ్చేసి ఉండే, అవి కూడా తినేసినాము. అండ్ మా రితిష అయితే దాంతో ఆడుకుంటుంది. అండ్ ఇక్కడ చూడండి రకరకాల స్వీట్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. Sweet in the sense K cake, అదేంటి అరేబియన్ పుడ్డింగ్ ఏమేమో ఉండే అనమాట. మా తమ్ముడు ఒకటి కిట్ క్యాట్ కేకా బ్రౌనీ ఏందో టేస్ట్ చేసిండండి, దాని పేరు మర్చిపోయినా నేను. దాని కాస్ట్ వచ్చేసి ఎయిటీయా ఎయిటీ రూపీసే అనుకుంటా. అది ట్రై చేసిండు అనమాట. బాగుండే ఇదైతే, నిజంగా పెట్టిన పైసలకి ఫుల్ వర్తి, సూపర్ టేస్టీ ఉండే. మా తమ్మునికి ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం. వాడు ఎన్ని రోజుల నుంచి అనుకుండు ఇక్కడ ఫుడ్స్ టేస్ట్ చేయాలని. అండ్ మా తమ్ముడు విష్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. అప్పుడప్పుడు ఇట్లా బయటికి రావాలి అని అనిపిస్తుంది. ఇట్లా బయటికి వచ్చిన ప్రతిసారి ఫ్యామిలీతో వస్తే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. అందుకని ఇంకా వెళ్ళిపోవాలని చెప్పి ఆటో కూడా బుక్ చేసుకున్నాము. ఆటో వచ్చేలోపు ఒకసారి ఇంకేమేమి ఉన్నాయా అని చెప్పి నేను మా తమ్ముడు పోయి చూసేసి వచ్చినాము. ఇడ్లీ స్టాల్ అవి ఇవి మస్తుగా ఉన్నాయి. అండ్ మా ఆటో అయితే వచ్చేసింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ ఆటో అయినా అటు సైడు ఇటు సైడు ఒక ఫ్లెక్సీ లాంటిది కట్టేసిండు అనమాట. లోపలికి ఒక్క చుక్క నీళ్ళు కూడా పడకుండా. ఆటోలో కూర్చుంటే కార్ ఫీలే వచ్చింది, లోపలికి ఒక్క డ్రాప్ వాటర్ కూడా పడలేదన్నమాట. అండ్ ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయినా. మా జాను బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా మేము కూడా లోపలికి వెళ్తున్నాం అనమాట. మా రితిషాకి మణికంఠకి తెల్లారితే కాలేజు స్కూలు ఉంది, లేట్ అయిపోతుంది అని అనుకున్నాం కానీ ఏం కాలేదు, పదిన్నర వరకే వచ్చేసినాం ఇంటికి. ఇంకా తిని పండుకుంటే పొద్దున్న లేచి అయితే వెళ్ళిపోవచ్చు. మా రితీష్ ఏమంటే ఇంకొంచెం లేట్ అయ్యి ఉంటే నేను పోను అని స్టార్ట్ చేసేది, కానీ ఏమంటలేదు, సప్పుడు దాకా తెల్లారు లేచి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా రితిష డ్రెస్ బాగుంది కదా, ఇది మేము కోటిలో తీసుకుండే అనమాట. తీసుకున్న చాలా రోజులకి ఇప్పుడు వేసుకుంటుందామె, ఒక్కసారి వేసుకొని లోపల పెట్టేసింది. ఇదనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.